హైదరాబాద్ రూపురేఖలు మారిపోనున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ విస్తరణకు సంబంధించిన ప్రతిపాదనలపై మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీంతో అవుట్ రింగ్ రోడ్ పరిధిలోని 27 మున్సిపాలిటీలు GHMC పరిధిలోకి రానున్నాయి. దీంతో 20 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లు GHMC పరిధిలోకి వస్తాయి. విలీనం తర్వాత విస్తరించిన GHMCని 4 లేదా 5 ప్రధాన కార్పొరేషన్లుగా విభజించవచ్చు. ప్రస్తుతం GHMC దాదాపు 650 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. శివార్లలోని మున్సిపాలిటీల విలీనం అనంతరం దీని పరిధి 2000 చదరపు కిలోమీటర్లకు విస్తరించనుంది. ఫలితంగా ఆయా ప్రాంతాలు కూడా కోర్ సిటీతో సమానంగా అభివృద్ధి చెందుతాయని ప్రభుత్వం భావిస్తుంది. కాగా ప్రస్తుత GHMC పదవి కాలం ఫిబ్రవరి 10వ తేదీతో ముగియనుంది. ఈలోగా విలీనం ప్రక్రియ పూర్తవుతుంది. దీని తర్వాతే GHMC ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఇక విలీనం కానున్న మున్సిపాలిటీలు ఇవే: పెద్ద అంబర్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయంజల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, మేడ్చల్, నాగారం, దమ్మాయిగూడ, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, తుక్కుగూడ, కొంపల్లి, దుండిగల్, బొల్లారం, తెల్లపూర్, అమీన్పూర్, బడంగ్పేట్, బండ్లగూడ, జాగిర్, మీర్పేట్, బోడుప్పల్, నిజాంపేట్, ఫిర్జాదిగూడ, జవహర్ నగర్.